Yadadri Bhuvanagiri జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం సేరిగూడెం గ్రామానికి చెందిన భరత్ చంద్రచారి ఇంటికి స్వయంగా వెళ్లిన యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ 10వ తరగతిలో వెనుకబడిన విద్యార్థులకు ప్రత్యేకంగా రూపొందించిన తెల్లవారుజామునే విద్యార్థి ఇంటి తలుపు తట్టే కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ సేరిగూడెం గ్రామానికి చెందిన భరత్ చంద్రాచారి ఇంటికి గతంలో జిల్లా కలెక్టర్ వెళ్లారు. ఆ సమయంలో భరత్ చంద్రాచారి కుటుంబ పరిస్థితిని చూసి చలించిన జిల్లా కలెక్టర్ 10వ తరగతి పూర్తయ్యే వరకు తాను సాయం అందిస్తానని, బాగా చదివి మంచి మార్కులు సాధించాలని ప్రోత్సహించారు. ఏ అవసరమున్నా తనను సంప్రదించవచ్చునని ఆయన కుటుంబానికి ధైర్యం చెప్పారు.
గారు, తహసీల్దార్ గారు, సబ్ ఇన్స్పెక్టర్ గారు, వాళ్ళ మదర్ విజయలక్ష్మి గారు, ఆ బిడ్డ చిన్నామె కూడా ఉంది. అందరు కూడా రావటం జరిగింది. ముఖ్యంగా సంతోషకర విషయం ఏంటంటే అట్టడుగున ఉన్నటువంటి పేదరికం నుంచి భరత్ చంద్రాచారి ఓ దశలో బడి మానేసిగా అనారోగ్యంగా ఉండి జ్వరం వచ్చి ఈసారి బడికి ఏం వెళ్తాము, ఇక చదువు బంద్ చేద్దాం అనుకున్న స్థితి నుంచి వేకప్ కాల్లో రావటం ఆ రోజు తెల్లవారుజామున. అప్పటి నుంచి భరత్ కూడా ఇన్స్పైర్ అయిపోయి చదవటం. ఇంత పేద ఇంట్లో దాదాపుగా నిల్వ నీడ కూడా లేదు, పేరుకే అది ఒక చిన్న గది, దాంట్లోనే బాత్రూమ్, దాంట్లోనే అన్ని కూడా వంట అంతా ఎవ్రీథింగ్ ఉన్నటువంటి పరిస్థితి. ఇది ఆమెది కూడా కాదు, భరత్ చంద్ర వాళ్ళ మదర్కి సంబంధించింది కాకుండా వాళ్ళ మేనమామలకు సంబంధించింది. అక్కడ ఏదో పూర్తిగా కిరాయికి ఇచ్చుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. అంత పేదరికం నుంచి భరత్ కష్టపడి, అంటే నిజానికి చదువుకునే వ్యక్తులకి పేదరికం అడ్డంకి కాదు, ఎన్ని కష్టాలు వచ్చినా మంచి ఫలితాలు సాధిస్తారనటానికి భరత్ చంద్రాచారి ఒక గొప్ప ఉదాహరణ. ఎందుకంటే స్కూల్లోకి పోయినటువంటి అటెండెన్స్ పర్సంటేజ్ కూడా తక్కువ ఉంది, కానీ ఒక ఆత్మవిశ్వాసం, దృఢ సంకల్పం ఉంటే దేన్నైనా జయించవచ్చు అనేటువంటి పరిస్థితి ఉంది. ఇతను 73% వచ్చింది. ఏదో బొటాబొట్టి మార్కులతో పాస్ కావటం కాదు, ఒక్కో సబ్జెక్ట్లో 90కి పైబడి మార్కులు వచ్చినటువంటి సబ్జెక్ట్స్ కూడా ఉన్నాయి. తక్కువ సమయంలో చదివిండు, 1 మంత్లోనే ఇదంతా కూడా ప్రోగ్రెస్ సాధించిన వ్యక్తి. ఇట్లాంటి మట్టిలో మాణిక్యాలు చాలామంది ఉంటారు. సమాజం కూడా వాళ్ళని గుర్తించి వెనుతట్టి ప్రోత్సహిస్తే డెఫినెట్గా వాళ్ళు జీవితంలో పైకి ఎదుగుతారు. ఇప్పుడు భరత్ కూడా పాలిటెక్నిక్ చదవడానికి పుస్తకాలు తెచ్చుకోవడం జరిగింది. దానిలో భాగంగా చదువుతున్నాడు ఇంటి దగ్గరే, కోచింగ్ దగ్గర జాయిన్ చేస్తే అక్కడ కొద్దిగా ఇన్కన్వీనియంట్గా ఉంది, ఇంటి దగ్గర చదువుకుంటాను రావడం జరిగింది. పాలిటెక్నిక్ కూడా ప్రిపేర్ అవుతున్నాడు. సో పాలిటెక్నిక్ రావడానికి అన్ని శాయశక్తులా ప్రయత్నిస్తున్నాడు. డెఫినెట్గా పాలిటెక్నిక్లో సీట్ వస్తుందనే భావిస్తాం. లేని పక్షంలో కూడా ఆల్టర్నేట్ కూడా జిల్లా కలెక్టర్ ఇతరత్ర తన యొక్క ఇష్ట పూర్తి మేరకు తనకి ఇష్టం ఉండాలి. ఎవరికైనా సరే తనకి ఇష్టం ఉంటేనే ఆ యొక్క ఎంచుకున్నటువంటి సబ్జెక్ట్ మీద ప్రేమ ఉంటేనే అవుతుంది. కాబట్టి తను ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా గైడెన్స్ ఇచ్చుకుంటూ జిల్లా అధికారులు అందరం కూడా కోఆపరేట్ చేస్తాం. ఇక్కడ లోకల్ ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ గారు కూడా ఈరోజు జరుగుతుంది. భరత్ ముఖ్యంగా యూనిఫామ్ వేసుకున్నటువంటి సర్వీస్ అంటే ఇష్టం. కాబట్టి సబ్ ఇన్స్పెక్టర్ కానీ డిఎస్పీ కానీ ఇంకా భవిష్యత్తులో ఇంకా ఆయనకి సంకల్పం ఉంటే సివిల్ సర్వీసెస్ రాసి ఐపీఎస్ కూడా అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. డెఫినెట్గా ఇట్లాంటి వాళ్ళ ఒక జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుంది. డెఫినెట్గా జీవితంలో పైకి ఎదుగుతాడని అన్ని విధాలుగా జిల్లా కలెక్టర్గా తన జీవితంలో ఎదిగేంత వరకు కూడా సహాయపడతానని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి భరత్కి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ, కంగ్రాచులేషన్ తెలియజేస్తూ మనందరం కూడా భరత్ని దీవిద్దాం. అతని యొక్క భవిష్యత్తుకి మనందరం కూడా ప్రే చేద్దాం. Thank you.
Nana books.
వద్దు.